ఈ మచిలీపట్నంలో జరుగుతున్న ఆశా వర్కర్ల కృష్ణా జిల్లా మహాసభ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము ఒక హెచ్చరిక చేయదలుచుకున్నాం. ఏంటంటే ఆశా వర్కర్లకు సంబంధించి స్వయంగా ముఖ్యమంత్రి గారే అసెంబ్లీలో ప్రకటన చేశారు. గ్రాట్యుటీ సర్వీస్ని బట్టి 1,50,000 ఇస్తామని, అలాగే మెటర్నిటీ లీవ్ ఇస్తామని, 62 సంవత్సరాల వయోపరిమితి జీవో పెంచుతామని చెప్పారు. ఈ నేటికి జీవో రాలా. అంతకంటే ముఖ్యమైనది, రాతపూర్వక హామీలతో కంటే ముఖ్యమైనది మేనిఫెస్టోలో ఆశా వర్కర్లకి కనీస వేతనాలు పెంచుతామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టారు. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఏదైతే ఆశా వర్కర్లకి వేతనాలు పెంచుతామని చెప్పి, కనీస వేతనాలు ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టారో, ఆ మేనిఫెస్టోలో పెట్టిన దాని ప్రకారం ఆశా వర్కర్లకి వేతనాలు పెంచాలి. ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రకటన చేసినటువంటి వయోపరిమితి జీవో వెంటనే ఇవ్వాలి, మెటర్నిటీ లీవ్ జీవో వెంటనే ఇవ్వాలి, గ్రాట్యుటీ వెంటనే చెల్లించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం సూపర్ 6 పథకాలని మేము అమలు చేస్తా ఉన్నాం, సూపర్గా ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు అలాగే మంత్రులు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సూపర్ 6 లో భాగమైనటువంటి వితంతు మహిళ, ఒంటరి మహిళ పెన్షన్లు ఆశా వర్కర్లకి ఈ రోజున ప్రభుత్వ ఉద్యోగులు అనే పేరుతో వితంతు పెన్షన్లు, ఒంటరి మహిళా పెన్షన్లు, వికలాంగ పెన్షన్లు ఎత్తేసి మీరు సిఎఫ్ఎంఎస్ నుంచి జీతాలు తీసుకుంటున్నారు, 1,20,000 సంవత్సరానికి జీతాలు తీసుకుంటున్నారు, మీరు అనర్హులు అని చెప్పేసి ఇచ్చేటువంటి పెన్షన్లు కూడా పక్కన పెట్టేసి ఆపివేయటం దుర్మార్గమైంది. అందుకనే ఆశా వర్కర్లు స్కీమ్ వర్కర్లుగా పనిచేస్తా ఉన్నారు. కాబట్టి వీళ్ళకి కనీస వేతనం లేదు, గౌరవ వేతనంతో జీవిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, గ్రాట్యుటీ కానీ ఏమీ చెల్లించని నేపథ్యంలో వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులు అనే పేరుతో సంక్షేమ పథకాలకి కోత పెట్టడం సరైంది కాదు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని పరిగణలో తీసుకుని ఆశా వర్కర్లకి ఏదైతే రాతపూర్వక హామీలు ఇచ్చారో ఆ హామీలు అమలు చేయాలి, మేనిఫెస్టోలో ఇచ్చిన దాని ప్రకారం వేతనాలు పెంచాలి, ఆశా వర్కర్లు కూడా సంక్షేమ పథకాలు వర్తింప చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేనటువంటి పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే సిఐటి ఆధ్వర్యంలో ఇప్పటి వరకు పోరాటం కొనసాగిస్తూ స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిసాం. అంతేకాదు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి గారిని సత్యకుమార్ యాదవ్ గారిని కలిసాం. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చున్నాం. అయినా కూడా ప్రభుత్వం మొండిగా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు తమ పోరాటాన్ని ఉధృతం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేయదలుచుకున్నాం. ఏ కమల, ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర నాయకులు.